Rajanna Sircilla జిల్లా ప్రజలకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని వేములవాడ పట్టణ బీజేపీ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ముందుగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే పట్టణంలోని పలు చోట్ల జాతీయ జెండాను ఆవిష్కరించారు ప్రతాప రామకృష్ణ. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మహనీయుల త్యాగాలు వెలకట్టలేనివని, నేటి యువత మహనీయుల ఆశయాల్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, బండా మల్లేశం, సంటి మహేష్, రేగుల శ్రీకాంత్, పెన్నిటి హనుమన్లు, సగ్గు రాహుల్, దూలే భాష, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉత్కల వంగ వింధ్య హిమాచల మే జాహే తవ శుభాశిష మాహే గాహే తవ మంగళదాయక జయ హే.
చప్పట్లయిన తర్వాత
జయ హిమాచల యమునా గంగా.
శుభ ఆశిష మాగే.
గాయే తవ జయ గాథా.
VEMULAWADA బీజేపీ పట్టణ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారిచే పతాక ఆవిష్కరణ గావించుకొని పార్టీ ప్రముఖులచే ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది.
జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకంగా వేములవాడ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ కూడా 9వ తారీఖు నుంచి 20 తారీఖు రాజ్యాంగ దివస్ దాదాపు అన్ని బూతులలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళి దాదాపు భారతీయ జనతా పార్టీ ఏదైతున్నదో ఎన్డీఏ ప్రభుత్వం ఏ రకంగా చూస్తుందో ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. మరో ముఖ్య విషయం, నిన్న కూడా మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం ఏదైతున్నదో ఓ ఉన్న ఇంట్రెస్ట్ అంటే ఒక నిమ్న జాతులు ఏవైతున్నాయో వాటి కోసం సంఘటితం చేసే వ్యక్తుల కోసం పద్మశ్రీ గతంలో పైరవ చేసుకునే పరిస్థితి ఉండే. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఇస్తూ ఉన్నది. మరి దాంట్లో కూడా భాగంగా కూడా అందరూ కూడా రాజ్యాంగ దినోత్సవం రాజ్యాంగబద్ధంగా నడవాలి. కాన్స్టిట్యూషనల్ ఇంపార్టెంట్. మనకు రాజ్యాంగాన్ని అధిగమించి ఏ నాయకుడు, ఏ పార్టీ, ఏ ప్రజలు కూడా మనజాలి కనుక ఈ రాజ్యాంగంగా మనం పాటించుకుంటూ ఆ రాజ్యాంగ విలువలు కూడా సంరక్షించుకున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కూడా అందరికీ రిపబ్లిక్ దినోత్సవ శుభంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి.